మిమ్మల్ని ఇలా ఏమీ పట్టనట్టు కూర్చుంటే ఏదో ఒక రోజు మన పరువు తీసుకెళ్లి గోదాట్లో కలిపిస్తున్నది ఏమైంది నా సార్థమైంది నా చాలైంది నా దినం అయింది ఇన్నైనా కాఫీ మాత్రం అవ్వలేదు ఏ ఇప్పుడు కాఫీ తాకపోతే ప్రాణం పోతుందా అవ్వ అవ్వా ఎంత సిగ్గుమాలింది కాకపోతే మొన్న ఇదిగో ఈ ఫోటో తీసుకొచ్చి తన కొడుకు అని చెప్తుందా పిల్లడు చాలా అందంగా ఉన్నాడు ఈ విషయం ఊళ్ళో నలుగురికి తెలిస్తే ఈ జన్మకి దానికి పెళ్ళవుతుందా అయినా నాకు తెలియక అడుగుతాను మొన్న వచ్చిన అమలాపురం ఉన్నాడు పెళ్లి లేడు పందిట్లో గుంజల పాతే వాళ్ళ ఉన్నాడు అబ్బో తమరి మొహానికి నవమన్మ దూర్తి వస్తాడు ఏమో వస్తాడేమో నీకు మా నాన్న రాలేదు అయ్యో అయ్యో మీ ముందే అదే మాట్లాడుతుంటే చూస్తూ కూర్చుంటారేమండి నువ్వు గ్యాప్ ఇస్తే మాట్లాడదామని ఆపాను ఇప్పుడు మాట్లాడండి కాఫీ అయిందా అమ్మో మళ్ళీ లేడీస్ చచ్చా వీళ్ళు లేడీసా ఎమ్మదోతలా అరే ఎక్కడ పడితే అక్కడే కనిపిస్తున్నారు మగవాళ్ళు డెబ్బై శాతం ఆడాలు ముప్పై శాతం అని ఎదవడో కానీ కనపండి సంపేస్తానండి బాబు నుంచి అంటే భయం తమ పేరు సుందరం అండి నీకు నీకిలా తెలుసు ఊర్లో అందరు చెప్పుకుంటున్నారా ఆ ఏం చెప్పుకుంటున్నారేంటి పొద్దున్నే లేడీస్ వల్ల ఎంత మాట అనిపించుకున్నాను అయితే ఈ విషయం మీకు పిన్నికి తెలిసింది లేడీస్ అదేంటి అతను మనని చూసి దాక్కుంటున్నాడు సుందరమా అతను అంతే ఆడదాన్ని చూస్తే వేడి తగిల ప్లాస్టిక్ కవర్ లాగా ముడుచుకుపోతాడు నాకు పెళ్లి కుదిరింది కానీ లేదంటే నేనే చేసుకునేదాన్ని మనం అతన్ని పలకరించినా కన్నెత్తి చూడు కన్నెత్తి మాట్లాడు అంత మంచివాడు పాప అతను ఇంకా అక్కడే ఉన్నాడే నువ్వు రా. అతను అక్కడే ఉంటాడు రా ఎవరి గురించో నీకెందుకే కంగారు అయ్యో అమ్మయ్యా ఎక్కాడు దిగిపోయింటారు చూడు అవునా అదేంటి అటు చూడు లేడీ కండక్టర్ ఉందిగా మాట్లాడవట్లేదు చెప్పలేదు సార్ అటు చూడండి అటు చూడండి ఇయనుకు పెళ్ళి గోచి పెట్టడానికి ఎలా తయారేంది ఏంటక్క డ్రస్ మార్చినట్టున్నా బాగుందా ఎ మళ్ళొమన్నమాట చీర కొంచెం చిన్నదైనట్టుంది ఉంది తీదవా ఇది చీర కాదు పోని అబ్బో టు కాదు నిన్ను మరి మరి నేను అబ్బో కోమలో పడ్డానుగా నీ మనసు నాకు తెలుసు కుమారి ఈ ముక్క నేను ఎప్పుడో చెప్పాలనుకున్నాను కానీ నీ చేతి భయపడి చెప్పలేరు ఎనీ హౌ ఐ టు లవ్ యూ ఇదిగో వీర్రాజు ఒక్కసారి ఇటు తిరిగి నా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు చీపాడు నేను చూడలేను బాబు ప్లీజ్ ఒక్కసారి నేను ప్రేమించింది నిన్ను కాదురా

ఈ రాక్షసి ఇక్కడికి వచ్చింది ఎందుకైనా మంచిది వెళ్తాను అట్టించెతాను ఎవరవు ఏం కావాలి ఈ సీట్లో మనిషి అక్కడ ఉన్నాడేమో సీట్ ఇక్కడ ఉంటే అక్కడేం చేస్తున్నాడు రమణ ఇంతకు నీకేం కావాలో చెప్పామా ఏ అతని చేతులు లేవా జీతం తీసుకోవట్లేదా అయినా మీతో కాదు గాని మీ మేనేజర్ ని ఆయన రమణ ఆ మేనేజర్ నేనేనమ్మా మీరు మేనేజరా డబ్బులు కడతా వస్తే ఒక్కడు లేడు కట్టడానికి వచ్చిందా కొట్టడానికి వచ్చింది అనుకున్నాను మీరు ఇక్కడ ఉన్నారా మీరేమో ఇక్కడ ఉన్నారు అమ్మాయి అక్కడ ఉంది మీరేమో లవ్ అంటున్నారు అమ్మాయి లైన్

డబ్బులు ఇవ్వండి రిసెప్ట్ ఎవరి పేరు మీద రాస్తున్నారు ఆ ఎవరి పేరు మీద రాయను నేను కడుతున్నాను కదా మా పక్కింటి వాళ్ళ పేరు మీద రాయను ఇదిగో ఇందాక నుంచి చూస్తున్నాను ఎందుకలా దబాయిస్తావు ఆయన నాతో తప్ప ఇంకెవరితో మాట్లాడరు ఇదిగో నువ్వు కొత్త నీకు లెటకు వెళ్ళు అమ్మో చెప్పారుగా వెళ్ళండి ఆంటీ ఏదో నీకంటే కొంచెం ఆంటీ ఒళ్ళుండగానే నా పేరు సులోచన గుర్తుంది మీ పేరు నా పేరుతో నీకేం పని నా పేరు ఈడికెందుకు భాస్కరణ చెప్తుందా చూద్దాం నీ పేరు సుందరం పేరెంత అందంగా ఉందో నువ్వు కూడా అంతే అందంగా ఉన్నావు పెళ్లి చేసుకుంటావా చపాతీలు చేసుకుంటూ బతకాలి పేదవా జన్మలో అన్నం తినే యోగం ఉండదు తీడి గుంజీలు ఒకటి రెండు రే దుక్క పక్క ఇలా రండి ఏమిటి ఉద్యోగాలు ఎలా కుదరకో కదా అని చిత్తుకైతే లేరుకుంటున్నారా ఉద్యోగాలు చూసుకుందామనే పేపర్ తెచ్చుకుంటా నిజమా నే మారిపోయాం బాబాయ్ నేను నమ్మను నువ్వే కాదు బాబాయ్ ఊళ్ళో ఏదో నమ్మట్లేదు అంటే నేను ఎదరవా నాకు కొన్ని తెలుస్తామని చెప్పకూడదు బాబాయ్ తీసుకో బాబాయ్ స్పోర్ట్స్ కలం నీకు వాంటెడ్ కలం మాకు నిజమే ఇంతలోనే ఇంత మార్పురా ఇంకా మార్పుల మీద మార్పులు చూస్తావు బాబాయ్ పతాబ్ గారు ఎక్కడ ఉన్నారు ఏం కొర్రలయ్యా పొద్దు లేచో ఎక్సర్సైజ్ లేదు పాడు లేదు అదే నన్ను చూడండి నా కండలు మీ కండలు చూసి ముద్దేస్తున్నా మిమ్మల్ని చూస్తే జారేస్తున్నాను ఏ నా కటింగ్స్ బాలేవా నీ కటింగ్స్ కన్నా ఆ ముసోడు కటింగ్స్ ఎక్కువైపోయాయి ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ చేయడానికి ఒక పర్పస్ ఉంది మేము వాంటెడ్ కాలం చూసుకోవడానికి ఒక పర్పస్ ఉంది ఆంటీ గారు అక్కడ బియ్యంలో రాళ్ళు ఏరుకోవడానికి ఒక పర్పస్ ఉంది కానీ ఆ ముసలోడు అక్కడే కూర్చొని పేపర్ చదవడానికి ఏం పర్పస్ ఉంది త ప్రభావం వల్ల ఆకాశంలో ఓజోన్ పొరకు కన్నం ఏర్పడ్డదని నాసా శాస్త్రజ్ఞుల పరిశోధనలో పెళ్లడి ఇది మరింత పెద్దది కాగలదని భారత శాస్త్రజ్ఞులు కూడా ధృవీకరించారు వయసు వచ్చింది ఇవేం పనులండి చదవడానికి వయసు అయ్యా తీరుకుండాలి గాని కూతురు వయసున్న మనిషి ఇంట్లో పనులు చేసుకుంటుంటే పేపర్ కన్నం పెట్టి మరీ చూస్తారా కన్నమా ఎడు చూస్తున్నారో తెలియకుండా నల్ల కళ్ళద్దాలు ఇటే చూస్తున్నారా దానికి కన్నం ఇంతకంటే వేరే రుజువులు ఏం కావాలి ఏమిటి రుజువులు సాక్ష్యాలు అంటున్నారు ఏమైనా వడ్డీ గొడవలా నా ఫ్యామిలీ గొడవ అటు ఫ్యామిలీ ఇటు కన్నం చూడండి మా పెద్ద కన్నమే పెట్టాడు గొప్ప ఐడియానే చాలా ఊరుకోండి అందుకేనండి నాకు పెళ్ళం మీద అనుమానం అని అందరూ నా మీద నింద వేస్తున్నా భరిస్తూ దాన్ని లోపల పెట్టి వెయ్యి కళ్ళతో కాపలా కాస్తున్నా పిలిచారా పిలిచాను నిన్ను బయటకు రావద్దని చెప్పడానికి అది పైనున్న బ్యాచులర్ కుర మంచి వాళ్ళు కాబట్టి నాతో చెప్పారు ఇదే విషయం వేరే వాళ్ళతో చెప్పుంటే అందరూ ఇదే కన్నా ఫాలో అయితే నా ఫ్యామిలీ పరిస్థితి ఏంట ఏంటాకో అది కాదయ్యా ఇదిగో నువ్వు బయటకు రావద్దు లోపలే ఉండు నిన్నే కాదు దాన్ని అమ్మో రావద్దని చెప్పలే నా పేపర్కే కన్నం పెట్టి నాకే ఇచ్చి నా పొరుగు కన్నం వేస్తారా చూస్తా చూస్తారా నీ సంగతి చూస్తా ఏమైందిరా నీకు ఒక్క క్షణంలో మిస్ అయింది కాని లేకపోతే అయిపోయింది చచ్చా కోడినండి కోడింటి కోడి పెట్టండి అదే ఆడకోడి మనశ్శాంతిగా రూమ్ లో నిద్రపోతుంటే చెవులకు వచ్చి అంటూ ఒకటే రధ ఎంతైనా ఆడదు కదండి పోతుంది మిస్ అయిపోయింది గానీ కోడి కాదురా నేను ప్రపంచంలో ఉండాల్సిన వింతలన్నీ నా కొంపలోనే తెచ్చాయి కదరా ఆ చూస్తే అలాగా నువ్వు చూస్తే ఇలాగా ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించు ఈయన కూడా నన్ను ఇంత మాట అన్నాడంటే దానికి కారణం